అందరికీ జై భీమ్. నేను rajesh mahasena. Welcome to mahasena media. బ్రాహ్మణ సంఘాలకి, హిందూ సంఘాల పెద్దలకి, బ్రాహ్మణ సంఘాల పెద్దలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించి నన్ను అర్థం చేసుకుని నా మీద కోపం తగ్గించుకున్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఇచ్చిన వివరణని మీరు అర్థం చేసుకుని యాక్సెప్ట్ చేశారు. ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో మాట్లాడిన మాటల్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కట్ చేసి, ఎడిట్ చేసి, వక్రీకరించి వాటిని ప్రచారం చేస్తుంటే దాని మీద వారంతా కోపడ్డారు. వారి కోపంలో న్యాయం ఉంది, వారి కోపంలో న్యాయం ఉంది. ఒకవేళ నన్ను ఒకటేరా తిట్టినా దాన్ని ఏ విధంగా కూడా నేను తప్పుగా భావించను. ఎందుకంటే ఆ ఎడిటింగ్ వీడియో అలా ఉంది. కానీ నా వివరణ ఇచ్చిన తర్వాత అది పాత వీడియో అని, నేను అప్పుడు మాట్లాడింది ఈ సందర్భంలో మాట్లాడానని, అప్పుడు కూడా ఎవరికన్నా మనసు నొప్పుకుంటే నన్ను దయచేసి పెద్ద మనసుతో క్షమించమని నేను మాట్లాడిన మాటలో చాలామంది యాక్సెప్ట్ చేశారు. పెద్దలంతా, మేధావులంతా యాక్సెప్ట్ చేశారు. మీ అందరూ కూడా ఖచ్చితంగా నేను రుణపడి ఉంటానని మీ అందరికీ తెలియజేస్తున్నాను సార్. అయితే చాలామంది మాట్లాడేది ఏంటంటే, రాజేష్ మహాసేన ఒక కులాన్ని సపోర్ట్ చేస్తూ, ముఖ్యంగా దళితుల్ని సపోర్ట్ చేస్తూ ఇతర కులాలని టార్గెట్ చేశారు అప్పట్లో అనేవారు. నిజమండి, అది వాస్తవం. ఎందుకంటే నేను చూసిన దాన్ని బట్టి, నేను విన్న దాన్ని బట్టి మా కులం మీద దాడి జరుగుతుంది, మా కులంలో అందరూ బలహీనలు ఉన్నారు, మా మీద దాడి జరుగుతుంది, ఇతర కులాల వాళ్ళు అందరూ మాకు శత్రువులు అనుకునేవాడిని. ఎప్పటి వరకు అంటే నేను ఈ రాజకీయంలో అడుగుపెట్టే వరకు. ఒక్కసారి రాజకీయంలోకి అడుగుపెట్టాక అన్ని కులాల వారితో పరిచయాలు ఏర్పడతాయి కదా. ఆ పరిచయాలు ఏర్పడ్డాక వారు నాపై చూపించే ప్రేమాభిమానాలు చూశాక, అరే ఇప్పటి వరకు మనం ఇతర కులాలని శత్రువులుగా భావించామని నన్ను నేను మార్చుకున్నాను, నేను రియలైజ్ అయ్యానండి. నేనేమి ఏది ఏది యాక్ట్ చేయను. నాకు ఇప్పుడు జగన్ రెడ్డి ఉన్నాడు, అతని పార్టీని గెలిపించిన పార్టీలో ఉన్న కార్యకర్తను నేను, ముఖ్యమైన కార్యకర్తని, మంచి పదవి వచ్చి నాకు అందులో ఉంటే, అయినా కూడా జగన్ రెడ్డి తప్పు చేస్తున్నాడు, జగన్ రెడ్డి యేసుప్రభుని ప్రార్థన చేస్తానంటాడు, అయినా కూడా తప్పు చేస్తుంటే జగన్ రెడ్డి నువ్వు ఊరుకున్నానా? నాకు మతపిచ్చి ఉందంటారా? నాకు మతపిచ్చి కులపిచ్చి లేదండి, ఒకప్పుడు ఉండేది వాస్తవం అది. కానీ తర్వాత తర్వాత కాలంలో వాస్తవాలు తెలుసుకున్నాక తప్పులు చేసేవాళ్ళు అన్ని కులాల్లో ఉన్నారు, తప్పులు చేసేవాళ్ళు అన్ని మతాల్లోనూ ఉన్నారు, అలాగే అన్ని మతాల్లో అన్ని కులాల్లో గొప్ప వ్యక్తులు మంచి వ్యక్తులు ఉన్నారని తెలుసుకున్న తర్వాత ఇక అక్కడ నుంచి ఏ రోజు కూడా నేను కులం గురించి మతం గురించి మాట్లాడిందే లేదు. నేను జనసేన కార్యకర్తగా స్టార్టింగ్లో నేను జనసేన పార్టీలో చేరకుండానే జనసేన కార్యకర్తగా పనిచేశాను. నేను రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారిని ఓకే ఒకటే అరా మాటలు అన్నాను, కాదంట్లే. కానీ తర్వాత నుంచి పవన్ కళ్యాణ్ గారిని ఎవడన్నా ఒక్క మాట అంటే తాట తీశాను నాలుగున్నర సంవత్సరాలు. అలాగే నేను తెలుగుదేశం కార్యకర్తగా మారాక నేను మరిన్ని విషయాలు, కొత్త విషయాలు నేర్చుకున్నాను. ఆ పార్టీలో ఉన్న పెద్దలను చూసి క్రమశిక్షణ నేర్చుకున్నాను. ఎలా మాట్లాడాలి, ఎవరిని ఎలా గౌరవించాలో చాలా విషయాలు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని చూసి నేర్చుకున్న వ్యక్తిని.
ఈరోజు నేను సంపూర్ణమైన తెలుగుదేశం కార్యకర్తని. అందుకే పార్టీకి నా వల్ల ఇంత చిన్న బ్యాడ్ నేమ్ కూడా రాకూడదు, నాకు వచ్చిన ఇంత గొప్ప అవకాశాన్ని కూడా నేను నా పార్టీ కోసం, నాకు గౌరవించిన పార్టీ కోసం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అనే స్టేట్మెంట్ నేను వారి గొప్పతనాన్ని బట్టి ఇచ్చాను. అది నా గొప్పతనం కాదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు గొప్పతనం నేను కళ్ళారా చూశాను కాబట్టి నేను అనేవాడిని అసెంబ్లీలో ఉన్నా లేకపోయినా నా వర్గాలకు వాళ్ళు మేలు చేస్తారనే నమ్మకం నూటికి నూట యాభై శాతం నాకు ఉంది కాబట్టి వారి గొప్పతనం వల్ల నేను ఆ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల రాజేష్ గొప్పడు అన్నారు కొంతమంది. రాజేష్ గొప్పడు కాదండి, నాకు అంత నమ్మకం కలిగించిన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు గొప్పోళ్ళు. నేను ఉన్నా లేకపోయినా, నేను పోరాడినా పోరాడకపోయినా, నేను అసెంబ్లీలో ఉన్నా లేకపోయినా నా వర్గాలకి మేలు చేసే గొప్ప వ్యక్తులు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మరియు పవన్ కళ్యాణ్ గారు. ఆ ధైర్యంతో ఇచ్చాను నేను ఆ స్టేట్మెంట్. అవసరమైతే నిజంగానే నా హిందూ సంఘాల సోదరులు, నా బ్రాహ్మణ సంఘాల సోదరులు నన్ను అర్థం చేసుకోకపోతే, ఇంకా అపార్థమే చేసుకుంటే, వారు నా మీద కోపాన్ని పార్టీ మీద పెంచుకునే పరిస్థితి వస్తే ఖచ్చితంగా నాకు వచ్చిన అవకాశాన్ని స్వచ్ఛందంగా వదులుకుంటాననే ఆ ప్రకటన నేను అందుకే చేశాను. ఆ ప్రకటన చేసిన తర్వాత అండి నా ఫోన్ చూస్తూ ఉంటే నాకు అంటే ఒక్కోసారి అయితే కళ్ళం నీళ్ళు కూడా వచ్చాయి. అన్ని వందల మంది నువ్వు వెనక్కి తగ్గొద్దు, వెనక్కి తగ్గొద్దు అన్నా అని ఎక్కడెక్కడి నుంచో, ఆ నియోజకవర్గం ఒకటే కదా, నా నియోజకవర్గం నుంచి చాలామంది ఏదో నువ్వు రాకపోతే అంటే చెప్తే అదేదో తప్పులాగా అనిపిస్తుంది, ఏదో క్రియేషన్లాగా అనిపిస్తుంది కాబట్టి చెప్పను. ఆ నియోజకవర్గం నుంచి వందలాది ఫోన్లు, ఇక రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి ఆ ఫోన్ మాట్లాడలేక వాళ్ళ అభిమానానికి నేను రీచ్ అవ్వలేకపోతున్నానని కళ్ళ నీళ్ళు వచ్చాయి నాకు అన్ని ఫోన్లు. ఎంతమంది ప్రజల అభిమానం సంపాదించుకోవడం అంటే ఈ జీవితానికి ఇది చాలండి. నేను నేను చేసిన పోరాటం ఏదైతే ఉందో, అణగారిన వర్గాల తరపున ఏం మాట్లాడానో, ఎక్కడ పోరాడానో, ఏ కష్టాలు పడ్డానో, జైలుకి వెళ్ళానా, కోర్టులకు వెళ్ళానా, ఏం చేసి అవన్నీ కూడా మర్చిపోయానండి. అవన్నీ మర్చిపోయాను. అబ్బా, ఇలా పోరాడితే ఇంతమంది ఇంత ప్రేమ చూపిస్తారా, ఇంత అభిమానం చూపిస్తారా, ఇయ్య అబ్బా చాలా కిక్కి జీవితానికి అనిపించింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏకంగా అసెంబ్లీకి పంపించాలనే ఆలోచన, అవును ఆ కుర్రోడు ఉంటే బాగుంటుంది, అతనుంటే వర్గాలకు మేలు చేస్తాడు, అతనుంటే నిజాయితీగా మాట్లాడతాడని వారు నన్ను గుర్తించటం, ఇక అంతకన్నా అచీవ్మెంట్ ఏంటండి? ఒక చంద్రబాబు నాయుడు గారు, ఓ పవన్ కళ్యాణ్ గారు, ఓ లోకేష్ గారు వాళ్ళ మనసులో ఇంత స్థానం దొరకటం ఆషామాషి విషయమా? నాలాంటి సాధారణ వ్యక్తి.